నన్ను జాగ్రత్తగా వెతుకువారు నన్ను కనుగొందురు. ఐశ్వర్య ఘనత స్థిరమైన కలిమి నీతి నా యొద్ద ఉన్నదని దేవుడు చెప్తున్నాడు. ఈరోజు నువ్వు ఐశ్వర్యం పొందుకోవాలి, ఘనత పొందుకోవాలని ఎన్నో ప్రయత్నాలు చేసి ఫెయిల్ అయిపోయి విఫలమైపోయి వేదన చెందుతున్నావా? అయితే దేవుణ్ణి వెతుకు, రా దేవుని వద్దకు రా, దేవుణ్ణి శ్రద్ధగా వెతుకు, జాగ్రత్తగా వెతుకు. ఇదిగో యోబు గ్రంథము మరి ఎనిమిదో అధ్యాయం ఐదో వచనం ఈ రీతికి సెలవిస్తుంది, నీవు జాగ్రత్తగా దేవుని ఎతికిన సర్వశక్తుడగు దేవుణ్ణి బ్రతిమాలుకుంటే ఆయన నీ యందు శ్రద్ధ నిలుపుతాడు. జ్ఞాని అయిన సొలొమోను అంటాడు కదా, నన్ను జాగ్రత్తగా వెతుకువారు నన్ను కనుగొందురు అని చెప్పి సామెతలు ఎనిమిది పదిహేడులో అంటాడు. సో కనుక ఈరోజు నీ జీవితంలో నువ్వు దేవుడి నుంచి పొందుకోవాలంటే ఆయన్ని జాగ్రత్తగా వెతకాలి. లేఖనంలో యేసుప్రభు ఒక ఉపమానం చెప్పాడు. పోగొట్టుకున్న నాణ్యాన్ని ఆ స్త్రీ ఏం చేసిందంటే దీపం వెలిగించింది, బహు జాగ్రత్తగా ఊడ్చింది, దాన్ని తిరిగి పొందుకుంది. ఈరోజు నువ్వు దేవుని ఎరిగినటువంటి దేవుని బిడ్డ, నువ్వేం కోల్పోయావు? తిరిగి మరలా దేవుని దగ్గరికి రా, నీ ఆత్మ దీపాన్ని వెలిగించు. ఇదిగో వాక్యం అనే చీపురుతో నీ హృదయాన్ని శుభ్రంగా ఊడుచు, శుభ్రం చేసుకో. ఎక్కడ పోగొట్టుకున్నావో దాన్ని వెతుకు, జాగ్రత్తగా వెతుకు, శ్రద్ధగా వెతుకు. దేవుడు నీకు సహాయం చేస్తాడు. పోగొట్టుకున్నది దేవుడు మరలా నీకు ఇచ్చి నిన్ను మరలా దేవుడు ఆశీర్వదిస్తాడు. ఇదిగో దేవుణ్ణి ఎంత శ్రద్ధగా వెతకాలంటే, గుడ్డి భర్తమై గుడ్డోడు, వాడికి జీవితం మీద ఇక చూస్తానన్న హోపే లేదు. నా బతుకింతే, నేనెందుకు పనికిరాని తన్ను తాను శపించుకున్నాడు అనుదినము. నేను ఎందుకు పుట్టానని ఏడ్చాడు. ఎందుకంటే అతనికి తెలుసు జీవితంలో కళ్ళు రావు, కళ్ళు రావు, కానీ చూడాలని ఆశ ఉంది, అది ఎప్పటికీ ఆశగానే మిగిలిపోద్ది అనుకున్నాడు. కానీ ఒకరోజు ఒక అవకాశం వచ్చింది. యేసు యెరికోగుండా తాను ఉంటున్న వైపు నుంచి వెళ్తున్న వార్త విన్నాడు. విని ఆ అవకాశాన్ని వదులుకోవాలా, శ్రద్ధగా వెతికాడు. దేవుడు తన మీద దృష్టి నిలిపేంత వరకు కేకలు వేశాడు. దావీదు కుమారుడా కరుణించు, దావీదు కుమారుడా కరుణించని ఫోకస్ అంతా దేవుడి మీద పెట్టాడు. జాగ్రత్తగా వెతికాడు. అందరూ ఊరుకో ఊరుకో అని చెప్పి ఆటంకపరిచారు. నిన్ను నువ్వు దేవుణ్ణి వెతుకుతున్నప్పుడు అనేకులు నిన్ను ఆటంకపరుస్తారు. నువ్వు ఒక పనికి పూనుకున్నప్పుడు నిన్ను ఆటంకపరిచేవారు ఉంటారు. అయినా నువ్వు శ్రద్ధగా వెతుకు, అయినా నువ్వు దేవునికి మొరపెట్టు, దేవుని వైపు చూడు, దేవుడు కలగజేసుకుంటాడు. ఇదిగో బర్తిమయిని కలగజేసుకుని కళ్ళు లేని బర్తమేకి కళ్ళు ఇచ్చాడు. దేవుడు కార్యం చేశాడు. శ్రద్ధగా వెతికిన వారి మీద దేవుడు తన దృష్టి నిలిపి వారు ఆశించింది దేవుడు అనుగ్రహిస్తాడు. నీకు కూడా దేవుడు అనుగ్రహిస్తాడు.